Hi friends, welcome to Padhu kitchen official. నేను మీ పద్మ. ఈరోజు మన కిచెన్లో గడ్డలాంటి జున్ను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనకి ఆవులు గేదెలు మొదటి పాలు ఇచ్చేటప్పుడు మనము జున్ను చేసుకుంటాము. కానీ అన్ని వేళలో మనకి అవి దొరకడం చాలా కష్టం కదండి. ఇప్పుడు మన ఇంట్లోనే మనము జున్ను పాలు లేకుండా గడ్డలాంటి జున్ను చేసుకోవడం చాలా సింపుల్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ Tasty జున్ను ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడ జున్ను ప్యాకెట్ పౌడరు నేను తీసుకున్నానండి. ఇది ఏదైనా కిరాణా షాపుల్లో అండ్ ఆన్లైన్లో దొరుకుతుంది. అలాగే నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను, అర లీటరు. 1/3 కప్పు షుగర్ తీసుకున్నానండి, అంటే ఒక కప్పుకి కొంచెం తక్కువ. అలాగే ఇక్కడ కొన్ని మిరియాలు, ఒక 4 ఇలైచీలు పౌడర్ చేసుకున్నాను. నేను ఇక్కడ చిన్న మిల్క్ బాయిల్ చేసిన గిన్నె తీసుకున్నానండి. మీరు స్టీల్దైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో జున్ను పౌడరు కట్ చేసి వేసుకోవాలి. దాంట్లోనే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని కాస్త మిక్స్ చేయండి. మిక్స్ చేసుకున్నాక మనము ఇక్కడ అర లీటరు మిల్క్ వేసుకోవాలి. మీరు ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు షుగర్ కలిసేలా బాగా మనము మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలాగే మిక్స్ చేయాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలి. షుగర్ కరిగే వరకు మనము ఇలా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగాక ఇప్పుడు దీంట్లో మనము మిరియాలు, ఇలాచీ చేసిన పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ అలాగే మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఈ జున్ను నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. అందులో ఒక స్టాండ్ పెట్టుకున్నాను. స్టాండ్ మునిగేలా వాటర్ వేసుకోవాలి. దాంట్లోనే ఈ జున్ను గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక చిన్న ప్లేటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోండి.
ఇప్పుడు ఇది 5 విజిల్ వచ్చే వరకు మనము చూసుకోవాలండి. 5 విజిల్కి అయితే జున్ను బాగా తయారైపోతుంది. ఇక్కడ నేను 5 విజిల్కి పెట్టుకున్నానండి. మీరు అదే గిన్నెలో పెట్టుకుంటే ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ 5 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక అప్పుడు విజిల్ తీసి మనము చూసుకోవాలి. జున్ను రెడీ అయిపోయిందండి. మీరు ఇక్కడ నైఫ్తో గుచ్చి చూడండి. నైఫ్కి జున్ను అంటకపోతే జున్ను రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇక్కడ 5 విజిల్కి కరెక్ట్గా నాకు జున్ను రెడీ అయిపోయిందండి. కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చల్లారాక తినాలండి. నేనైతే ఫ్రిడ్జ్లో ఒక 3 గంటల పాటు పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు జున్ను మనము ఒక ప్లేట్లో ఇలా టర్న్ చేసుకొని తీసుకోవాలండి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. చూసారా జున్ను ఎంత గడ్డలాగా వచ్చింది అండ్ అంతే టేస్ట్ కూడా ఉంటుందండి. ఇక్కడ జున్ను నాకు విరగకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనము రియల్ జున్నులాగే ఈ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. చూసారు కదా, మీరు కూడా నేను చెప్పే విధంగా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.